లోగోలు లైటింగ్ బాగుంది, లోగోలు బాగుంది. తీసుకున్నా. పెళ్ళి కూడా తీసొచ్చు. పెళ్ళి అయితే.
వద్దు వద్దు వద్దు.
ఇంతే కాదు, ఎంత జరిగినా వాళ్ళు స్పందించరు.
వాళ్ళన్నా అయితే ఏమైనా చేయగలుగుతారు? ఆయమ్మ అట్లా ఉండదు కాబట్టి వాళ్ళు అట్లా బెదిరిస్తున్నారు. 6 నెలల నుంచి తిరుగుతున్నాం. యాడికి పోయినా కూడా వెనకంటి ఫాలో.
అన్న, మీడియా మిత్రులందరికీ నమస్కారం అన్న. గత 5 నెలల క్రితం, నా పేరు స్వాతి, నేను ఒక హిజ్రాన్ని. నేను మదనపల్లి చీకులగుట్ట గ్రామంలో ఉంటాను. గత 5 నెలల క్రితం ఈ న్యూస్ ప్రకారంగా నేను మీడియా ముందుకు వచ్చినాను. దేశగిరి డమరేశ్వర్ స్వర్ణలత భార్యాభర్తలు నన్ను మోసం చేసి నా వద్ద నుండి కోట్ల రూపాయల డబ్బులు, 600 గ్రాములు బంగారం తీసుకుని నాకు ఇవ్వకుండా నన్ను బెదిరింపు చర్యలతో చంపుతానని చెప్పి బెదిరిస్తూ ఉండగా నేను ఉన్నతాధికారుల దృష్టికి ఈ యొక్క ప్రస్తావన తీసుకుని వెళ్ళాను. అప్పుడు విచారించారు ఉన్నతాధికారులు, సరైన రీతిలోనే చేసి నాకు న్యాయం చేయాలని చూశారు. ఫైనల్ సెటిల్మెంట్గా పిలిస్తే వీళ్ళు రాకుండా ఇంకా పొడిగిస్తూ ఉండి అన్ని విధాలుగా అన్ని ఒక పరీక్షల్లోనే వీళ్ళు ఫ్రాడ్ అని తేలింది. ఆ ఫ్రాడ్ అని తేలేక వీళ్ళు కనిపించకుండా రాకుండా దాక్కుంటున్నారన్న. అది నేను ఎక్కడ బయట పెడతానా అని చెప్పి హౌస్ అరెస్ట్ చేసి నన్ను బయటికి రానికుండా నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తూ నన్ను బెదిరిస్తూ నన్ను చంపుతానని చెప్పి ఆయన పెద్ద పెద్దగా అరుస్తూ నా మీద వాక్యాలు చేస్తున్నాడన్న. దీనికి నాకు ప్రాణహాని ఉంది. నాకు న్యాయం జరిగేంత వరకు నేను ఈ పోరాటం ఆపనన్నా. దీన్ని సీఎం దృష్టికి కూడా తీసుకెళ్ళడానికి వెనకాడనన్నా. నేను ఆల్రెడీ సీఎం గారికి అర్జీ పెట్టుకున్నాను. నాకు వస్తే నేను వెళ్ళి సీఎం సార్ని కలిసి మాట్లాడాలని అనుకుంటున్నాను. నాకు న్యాయం జరిగేంత వరకు ఈ పోరాటం ఆపనన్నా. ఈ లోపల నాకు ప్రాణహాని జరుగుతుందేమని భయంతో ఈ మీడియాని నేను సంప్రదించానన్నా. నాకు న్యాయం జరిగేటట్టుగా చూడండి అన్న. ఆయన కృష్ణారెడ్డి కాలేజీలో క్యాషియర్ అన్న. ఆమె వచ్చి హౌస్ వైఫ్. ఆమె బీఈడీ చేసింది. నన్ను ఇద్దరం కలిసి ఒక స్కూల్ పెడదాము, మా భార్యకి బీఈడీ చేసింది కాబట్టి సర్టిఫికేట్ ఉంది, ఇద్దరం కలిసి నువ్వు ఒక ఇజ్రావు కదా, నీ దగ్గర ఉన్న పిల్లలకి పెళ్ళిళ్ళు కూడా కావు, మాలో మా మేనల్లుడికి ఇచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పి నన్ను నమ్మించి వాళ్ళ నా దగ్గర ఉన్న బంగారము డబ్బు తీసుకుని స్కూల్ కడదామన్న ఉద్దేశంతో వాళ్ళు అడిగారు వీళ్ళు అడిగారని వంతుల వారీగా తీసుకున్నారు. 2021లో స్టార్ట్ అయ్యిందన్న. ఈ సంవత్సరం ఆగస్టు 6వ తేదీ వరకు నేను డబ్బులు ఇస్తానే ఉన్నానన్న. నేను నగలు అడగడంతో ఈ విషయాలన్నీ బయటపడి 250 గ్రాములు ఆర్ఆర్ స్ట్రీట్లో ఏజే జ్యువెలర్స్లో అమ్మేపోయినారన్న. దానికి తగ్గ వీడియో ఫుటేజ్ కూడా అక్కడ ఉన్నది. నేను లేని సమయంలో అక్కడికి వెళ్ళి అమ్మేస్తున్నారని తెలిస్తే నేను వెళ్ళి అక్కడ వాదన ఆడితే నాకు తెలియకుండా 6.5 లక్షల డబ్బు కూడా తీసుకున్నారన్న. ఏమని నేను ప్రశ్నిస్తే నన్ను చంపుతానని బెదిరిస్తున్నారన్న. నన్ను హౌస్ అరెస్ట్ చేసి, అసలు ఈ విషయంలోని కుల పెద్దలకి ఎలాంటి ప్రమేయం లేదన్న. అక్కడికి వస్తే ఉన్నతాధికారుల దగ్గరికి ఒక్కొక్కసారి కుల పెద్దల్ని, ఒక్కొక్కసారి పొలిటీషియన్ లీడర్లని, ఒక్కొక్కసారి వాళ్ళకి తోచిన పెద్ద ఉన్నత అధికారులు అందరినీ తీసుకొచ్చి నన్ను భయపెడుతూ బెదిరిస్తున్నారన్న. నా దగ్గర అన్ని రకాల ఎవిడెన్స్ ఉన్నాయి. అందరూ నన్ను మోసం చేశారని క్లియర్ కట్గా అర్థమైందన్న. కాబట్టి వాళ్ళు నన్ను చంపే అవకాశాలు ఉన్నాయి కాబట్టి నన్ను రక్షిస్తారని చెప్పేసి నేను ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ఇది సీఎం వరకు కూడా వెళ్ళేటట్టుగా చేయండి అన్న.